ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ పలు రికార్డులు నెలకొల్పింది. ఆ మ్యాచ్ జరుగుతూ ఉంటే రికార్డులేంటని ఆశ్చర్యపోతున్నారా? మీరు విన్నది నిజమే. అయితే అవి మంచి రికార్డులు కావు, చెత్త రికార్డులు. పాక్తో మ్యాచ్లో భారత్ టాస్ ఓడిన విషయం తెలిసిందే. టాస్ ఓడితే చెత్త రికార్డు ఏంటి అనుకుంటున్నారా? ఒక్క మ్యాచ్లో టాస్ ఓడితే పర్వాలేదు, వరుసగా పన్నెండు మ్యాచ్ల్లో ఓడితే చెత్త రికార్డు అనే కదా అంటారు. అంతకుముందు ఈ చెత్త రికార్డు పదకొండు టాస్లు ఓడిన నెదర్లాండ్స్ జట్టు పేరిట ఉంది. తాజాగా పాక్తో భారత్ మ్యాచ్లో టాస్ చెత్త రికార్డును నెలకొల్పింది భారత్. ఇదే మ్యాచ్లో ఒకే ఓవర్లో ఎక్కువ బంతులు వేసిన మూడో భారత బౌలర్గా షమి చెత్త రికార్డు నెలకొల్పాడు. తొలి ఓవర్లో ఐదు వైడ్స్తో కలిపి మొత్తం పదకొండు బంతులు వేశాడు. భారత్ తరపున ఒకే ఓవర్లో అత్యధిక బంతులు వేసిన బౌలర్ల జాబితాలో జహీర్ ఖాన్, ఇర్ఫాన్ పఠాన్లు తొలి రెండు స్థానాల్లో ఉన్నారు. ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ పలు రికార్డులు నెలకొల్పింది. ఆ మ్యాచ్ జరుగుతూ ఉంటే రికార్డులేంటని ఆశ్చర్యపోతున్నారా? మీరు విన్నది నిజమే. అయితే అవి మంచి రికార్డులు కావు, చెత్త రికార్డులు. పాకిస్తాన్తో మ్యాచ్లో భారత్ టాస్ ఓడిన విషయం తెలిసిందే. టాస్ ఓడితే చెత్త రికార్డు ఏంటి అనుకుంటున్నారా? ఒక్క మ్యాచ్లో టాస్ ఓడితే పర్వాలేదు, వరుసగా పన్నెండు మ్యాచ్ల్లో ఓడితే చెత్త రికార్డు అనే కదా అంటారు. అంతకుముందు ఈ చెత్త రికార్డు పదకొండు టాసులు ఓడిన నెదర్లాండ్స్ జట్టు పేరిట ఉంది. తాజాగా పాక్తో భారత్ మ్యాచ్లో టాస్ చెత్త రికార్డును నెలకొల్పింది భారత్. ఇదే మ్యాచ్లో ఒకే ఓవర్లో ఎక్కువ బంతులు వేసిన మూడో భారత బౌలర్గా షమి చెత్త రికార్డు నెలకొల్పాడు. తొలి ఓవర్లో ఐదు వైడ్స్తో కలిపి ప మొత్తం పదకొండు బంతులు వేశాడు. భారత్ తరపున ఒకే ఓవర్లో అత్యధిక బంతులు వేసిన బౌలర్ల జాబితాలో జహీర్ ఖాన్, ఇర్ఫాన్ పఠాన్లు తొలి రెండు స్థానాల్లో ఉన్నారు.